Jagan ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రాకూడదు. ఒక రకంగా పార్టీ మూసి పారిపోవాలి. పులివెందుల వెళ్తారో లేదంటే బెంగళూరు వెళ్తారో. ఇప్పుడు ఇది అలా అయితేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, అలా అయితేనే రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, అలా అయితేనే పారిశ్రామికవేత్తలు వచ్చి పెట్టుబడులు పెడతారు. ఇప్పటి వరకు దాదాపు ఆరు నెలల్లో నాలుగు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. అది కూడా Chandrababu నాయుడు గారిని చూసి, అది కూడా మళ్ళీ Jagan రాడని నమ్మి. Jagan వస్తాడని చెప్తే ఆ నాలుగు లక్షల కోట్లు పెట్టుబడులు వెనక్కి తీసుకెళ్ళిపోతారేమో, ఇక వచ్చి వాళ్ళు కూడా రారేమో. మరి గతంలో Jagan హయాంలో వచ్చిన అదానీ కానీ అంబానీ కానీ ఇంకొకరు ఇంకొకరు వచ్చారు. వాళ్ళందరూ మరి ఎవరిని చూసి వచ్చారు? వాళ్ళందరూ మళ్ళీ Jagan రాడని వచ్చారా? అంబానీ పెట్టుబడులు పెడతారని చెప్పి పరిమళ నత్వానీకి రాజ్యసభ సీటు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఇచ్చారు? పెట్టుబడులు పెడతాననే కదా. తర్వాత పెట్టుబడులు పెట్టారు కదా. కాకపోతే వీటి గురించి ఎవరో మాట్లాడరు. ఇప్పుడు మాత్రం ప్రజల్ని భయపెడుతున్నారో లేదంటే ఒక ముందస్తు వ్యూహం, ఇదే విజన్. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి, డెవలప్మెంట్ దీని మీద ఎలా విజన్ అయితే ఉండాలో ప్రత్యర్థి మళ్ళీ అధికారంలోకి రాకుండా ఉండడానికి కూడా ఒక విజన్ ఉండాలి. ఇప్పుడు ఆ విజన్ Chandrababu నాయుడు గారు బయట పెట్టారు. ఏంటి అంటే పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడేమో అని భయపెడుతున్నారు. వస్తాడు అంటే పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావట్లేదు, ఒకవేళ రాడు అంటే కనుక ముందుకు వస్తున్నారు పెట్టుబడులు పెట్టడానికి అనేది. నిజంగా అదే కనుక జరిగితే అదే పారిశ్రామికవేత్తలతో ఒక ప్రెస్ మీట్ పెట్టించాలి. జగన్మోహన్ రెడ్డి కనుక భవిష్యత్తులో వస్తే మేము పెట్టుబడులు పెట్టాం అని చెప్పి, లేదంటే ఇంకా మీ రాష్ట్ర అభివృద్ధికి సహకరించాం అని చెప్పి వాళ్ళతో ప్రెస్ మీట్ పెట్టిస్తే ప్రజలు కూడా నమ్ముతారు. జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇలా ఉంటే వీళ్ళు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావట్లేదు, Jagan వస్తే మళ్ళీ వచ్చిందంతా అప్పులు చేసేసి సంక్షేమం పేరుతో ప్రజలకే దోచిపెట్టేస్తాడు, అందుకనే రాష్ట్రం అభివృద్ధి చెందదు, ఇక అభివృద్ధి దిశగా అడుగులు వేయరు, అప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయరు అని చెప్పి ప్రజలు కూడా ఫిక్స్ అవుతారు. కాకపోతే Chandrababu నాయుడు గారు చెప్తుంటే ఏమవుతుందంటే రాజకీయంగా చేస్తున్న వ్యాఖ్యలు అని అనుకుంటున్నారు. కానీ Chandrababu గారు చెప్పింది నిజం, అది నమ్మాలి. ఎందుకు నమ్మాలి అంటే ఆయన ఇప్పుడు ఆరు నెలల్లోనే నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు కాబట్టి, ఇంకా ఆరు నెలల్లోనే నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తే ఇక మిగిలిన నాలుగున్నర ఏళ్లలో ఇంకా ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తారు? అదే కనుక జరిగితే ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అందుకని Jagan కి ఎవరు ఓటు వేయొద్దని ఎప్పటి నుంచే ఒక ఇండైరెక్ట్ ప్రచారం మొదలుపెట్టారు. అదే నేపథ్యంలో పెట్టుబడులు వస్తే రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది, అప్పులన్నీ తీర్చేయచ్చు, ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయిన ఆర్థిక వ్యవస్థను మళ్ళీ పురోగాభివృద్ధి వైపు తీసుకెళ్లొచ్చు. అదే కనుక జరిగితే మళ్ళీ ఆ సూపర్ సిక్స్ హామీలు చాలా ఈజీగా నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఎన్నికల ముందు అన్నీ అమలు చేసేయచ్చు. అలా జరిగితే ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ టీడీపీకే ఓటేయాలి, Jagan కి ఓటేయకూడదు, వైసీపీని పూర్తిగా అధపాతాలను తొక్కియాలి, ప్రత్యర్థి లేకుండా చేసుకోవాలి. ఇది ఒక అద్భుతమైన వ్యూహం, రాజకీయ వ్యూహం. ఎందుకంటే Chandrababu నాయుడు గారు చేసేదే రాజకీయం అని జనాలు తెలియాలంటే ఇవన్నీ నమ్మాలి కాబట్టి ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు అవే. పూర్తిగా Jagan ని మళ్ళీ వైసీపీని అధికారంలోకి రాకుండా ఉండడానికి పారిశ్రామికవేత్తలు, పారిశ్రామిక అభివృద్ధి, రాష్ట్ర డెవలప్మెంట్ అనే దాన్ని అడ్డుపెట్టుకుంటున్నారా, లేదంటే నిజంగా Jagan వస్తే పెట్టుబడులు పెట్టడానికి భయపెడుతు భయపడుతున్నారా పారిశ్రామికవేత్తలు? చూద్దాం.